Hello people, welcome to anvidiaries. మనం ఎప్పుడు ఫంక్షన్స్కి వెళ్ళినా పెళ్ళిళ్ళకి వెళ్ళినా ఫ్రైస్ మాత్రం చాలా బాగుంటాయి. అదే మనం ఇంట్లో ట్రై చేస్తే అంత క్రిస్పీగా రావు, అలా అస్సలు ఉండవు. ఏం అందులోనూ bendakaya fry మాత్రం పొడి పొడిగా క్రిస్పీగా సూపర్గా ఉంటుంది. దానికోసం పెద్దగా కష్టపడిన అవసరం లేదు. ముందుగా బెండకాయలని ఒక టూ త్రీ టైమ్స్ వాష్ చేసుకొని క్లాత్తో బాగా తుడిచి ఇలా చక్రాల్లా కట్ చేసుకోండి. ఇలా కట్ చేసుకున్న తర్వాత క్లాత్ పైన కానీ ప్లేట్లో కానీ ఒక త్రీ టు ఫోర్ అవర్స్ అయినా ఆరబెట్టుకోండి. నేనైతే ఓవర్ నైట్ ఆరబెట్టాను. మీకు వీలైతే ఓవర్ నైట్ ఆరబెట్టాను, లేకపోతే మినిమం ఒక త్రీ టు ఫోర్ అవర్స్ ఆరబెడితే ఎలాంటి జిగురు లేకుండా ఇలా పొడి పొడిగా ఉంటాయన్నమాట. ఇప్పుడు మనం ఒక కడాయి తీసుకొని అందులో బెండకాయలు మీరు ఏ క్వాంటిటీ తీసుకుంటున్నారో దానికి సరిపోయేలాగా బాండీలో ఆయిల్ వేసుకొని నేను one fifty to two hundred M L వరకు ఆయిల్ తీసుకున్నాను. బెండకాయలని కొద్ది కొద్దిగా వేసుకుంటూ లో టు మీడియం ఫ్లేమ్లో మధ్య మధ్యలో కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఒకేసారి హై ఫ్లేమ్లో చేసుకుంటే కలర్ మారిపోతుంది కానీ క్రిస్పీగా రావన్నమాట. సో అందుకే లో టు మీడియం ఫ్లేమ్లో మధ్య మధ్యలో కలిపితే చూసారా మెల్లి మెల్లిగా ఇలా గోల్డెన్ కలర్కి వస్తాయి. ఎంత క్రిస్పీగా ఉంటాయంటే చాలా చాలా బాగుంటాయి. ఈసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కంపల్సరీ కమెంట్ చేయండి. మీ ఇంట్లో వాళ్ళకి ఈసారి ఇలా చేసి పెట్టండి, హ్యాపీగా ఇంప్రెస్ అయిపోతారు. ఇప్పుడు బెండకాయలు ఏవైతే ఫ్రై అయ్యాయో అవన్నీ ఇలా ఆయిల్ లేకుండా తీసుకొని ప్లేట్లో పక్కన పెట్టుకోండి. బెండకాయలు ఒక్కసారి కలర్ మారడం స్టార్ట్ అవుతే లో ఫ్లేమ్లో పెట్టుకోండి, ఎందుకంటే తొందరగా మాడిపోతాయి అన్నమాట ఒక్కసారి కలర్ మారితే. సో జాగ్రత్తగా తీసుకోండి. ఇప్పుడు అదే ఆయిల్లో పల్లీలు, మీకు నచ్చితే కరివేపాకు కూడా ఫ్రై చేసుకోవచ్చు. నేనైతే ఓన్లీ పల్లీలు వేసాను, మీకు నచ్చితే కరివేపాకు కూడా యాడ్ చేసుకోండి. ఈ పల్లీలు కూడా మంచి క్రిస్పీగా గోల్డెన్ కలర్ మారాక ఇవి కూడా ఒక ప్లేట్లో తీసి పక్కన పెట్టుకోండి. పల్లీలు వెంటనే మనం ఎప్పుడూ యాడ్ చేయకూడదు. అలా యాడ్ చేస్తే ఏమవుతాయంటే పల్లీలన్నీ మెత్తగా అయిపోతాయి. ఇంకొక టిప్ ఏంటంటే మనం ఏవైతే బెండకాయలు ఇలా ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా, అన్నీ ఒకే సైడ్ పెట్టుకుంటే ఆయిల్ అంతా ఒక సైడ్ ఉంటుంది. అప్పుడు బెండకాయలకి ఆయిల్ అనేది ఉండదు. చూసారా ఎంత క్రిస్పీగా అయ్యాయో బెండకాయలు. ఇలా క్రిస్పీగా అవుతే మనకి ఎన్ని రోజులైనా పాడవకుండా ఉంటుందన్నమాట. నేనైతే ఫిఫ్టీన్ టు ట్వంటీ డేస్ అయినా ఉంచుతాను, అస్సలు పాడవ్వకుండా ఫ్రెష్గా ఉంటుంది. నేను ఫ్రిడ్జ్లో కూడా పెట్టట్లేదు, బయటే పెట్టాను. ఇప్పుడు బెండకాయలన్నీ ఒక బౌల్లో తీసుకొని అందులో ఉప్పు, కారం, నువ్వుల పొడి, ధనియాల పొడి ఇవన్నీ యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకొని అంతా కలుపుకోండి. మీకు నచ్చితే ఎండు కొబ్బరి పొడి కూడా యాడ్ చేసుకోవచ్చు, బట్ నేను మాత్రం యాడ్ చేయలేదు. అది యాడ్ చేస్తే కూడా టే టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుంది. ఇప్పుడు అంతా కలుపుకొని ఒకసారి ఇలా అడుగు నుండి అంటే మనకి ఏదైనా కింద మనకి ఉప్పు కారం మిగిలిపోయినా అంతా బాగా పట్టుకుంటుందన్నమాట.
నేను ఇందాక చెప్పినట్టు పల్లీలు అనేవి మనం తినే ముందు యాడ్ చేసుకోండి. ఎందుకంటే ముందు యాడ్ చేస్తే పల్లీలు అనేవి మెత్తగా అయిపోతాయి, అంత క్రిస్పీగా ఉండవు. సో టైంకి యాడ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. అంతే అండి ఈ వీడియో మీకు నచ్చిందా? ఇది వేడి వేడి అన్నంలోకి కానీ రసంలోకి సాంబార్లోకి పెట్టుకుంటే చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఈసారి మీరు ఇలా ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే మీ అందరికీ ఏం చేయాలో తెలుసు కదా. Please like, share, comment and subscribe to Anvi Diaries.